భోజనం చేసావా అని అడుగుతున్నారు నిర్మల సిస్టర్. అక్క good afternoon. Good afternoon Chandra bro. Karthik వాళ్ళ తమ్ముడిని అక్క. కార్తిక? ఏ కార్తిక్? నాకు గుర్తు రావట్లేదు చరణ్, ప్లీజ్ ఏ కార్తిక్ చెప్తావా? లైవ్లో ఉన్న వాళ్ళకి అందరికీ హాయ్ అండి. సో నిర్మల సిస్టర్ చెప్తున్నారు హాయ్. సో చరణ్ ఉంటే ఏ కార్తిక్ చెప్పవా, నాకు గుర్తు రావట్లేదు ప్లీజ్. ఎఫ్ఎఫ్ కార్తిక్, ఓ కార్తిక్ గారి బ్రదరా? సారీ చరణ్ గారు, నేను గుర్తుపట్టలేదు, సారీ సారీ. ఒక వీడియో ఎడిటింగ్ చేస్తున్నా అందుకే లేట్ అయింది. ఏం పర్లేదు. హాయ్ స్వీటీ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు మహేష్ గారు. ఒక వీడియో ఎడిటింగ్ చేస్తున్నా అందుకే లేట్ అయింది. ఏం పర్లేదు చంద్ర బ్రో. కార్తిక్ గారు మర్చిపోయాను, సారీ మీ బ్రదర్ అని, సారీ సారీ చరణ్ తేజ గారు, సారీ కార్తిక్ గారు. హాయ్ అండి, తిన్నారా? హాయ్ నారాయణ గారు, నేను తిన్నాను, మీరు తిన్నారా నారాయణ గారు? లంచ్ చేశారా? టిఫిన్ చేశారా లేదా? ఇప్పుడే లేచి ఇప్పుడే లంచ్ చేసా టిఫిన్ చేస్తున్నారా? హాయ్ అండి సత్య గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి సత్య గారు, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ వందన గారు, హాయ్ అండి రమేష్ గారు, hi, welcome to Vandana vlog channel. So please లైవ్ని like చేయండి, లైవ్ చూసే ఫిఫ్టీన్త్ లైక్, thanks అండి. భాను గారు హాయ్ అండి, భాను సిస్టర్ హాయ్. లంచ్ అయ్యిందా? తిన్నాను సత్య గారు, నేను తిన్నాను, మీరు తిన్నారా? ఫిఫ్టీన్త్ లైక్ లంచ్ అయ్యింది సత్య గారు, నేను తిన్నాను, మీరు తిన్నారా? మేడం నా పేరు వంగిన చెట్టు. ఓకే పవర్ ఆఫ్ ఇండియా గారు, మర్చిపోయాను, సారీ. వంగిన చెట్టు గారు లంచ్ చేశారా? నిర్మలక్క గుడ్ ఆఫ్టర్నూన్. చంద్ర బ్రో చెప్తున్నారు గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. నిర్మల్ గారు చెప్తున్నారు చంద్ర బ్రో మీకు. ఏంటి సండే స్పెషల్? సో నారాయణ గారు సండే స్పెషల్ ఏమి ఉండదు మా ఇంట్లో, తెలుసు కదా, వెజ్. వెజ్లో వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశాను. మీ ఇంట్లో ఏం స్పెషల్ నారాయణ గారు ఈరోజు? మా ఇంట్లో అయితే క్యాప్సికమ్ మసాలా కర్రీ. మీ ఇంట్లో? సో ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి లైవ్ని. లావణ్యక్క లైవ్ తీయలేదు, మేబీ ఈరోజు సండే కదా, పిల్లలతో బిజీగా ఉండొచ్చు చరణ్ తేజ గారు, అందుకే లైవ్ చేయలేదేమో లావణ్యక్క, మేబీ ఈవినింగ్ చేస్తుండొచ్చు. మాది పులిహోర మిర్చి బజ్జీ. మీది ఇంకా కార్తీక మాసం ఈ రోజుడికి లాస్టా నారాయణ గారు? రేపటి నుంచి అయితే నాన్ వెజ్ కుమ్మేస్తారనమాట. లావణ్యక్క ఈరోజు సండే కదా, సో మేబీ బిజీగా ఉండొచ్చు, అందుకే లైవ్ తీయలేదేమో. Baji brother hi brother, good afternoon brother. Baji brother నేను మళ్ళీ వస్తా, మిత్రుడికి వీడియో ఎడిటింగ్ చేసి ఇవ్వాలి, అందుకే bye all. Chandra bro okay bro bye. Varsha గారు హాయ్ వర్ష గారు, హ్యాపీ సండే వర్ష గారు మీకు కూడా. కాల్ మీ ఎస్డి అక్క నమస్తే. నమస్తే నమస్తే తమ్ముడు నమస్తే. రేపటితో లాస్ట్. ఓకే రేపటి లాస్ట్ సోమవారమా? నాకు తెలుసు మేడం మీరు ఈరోజు హండ్రెడ్ టార్గెట్తో వచ్చారు. లేదు మహేష్ గారు, హండ్రెడ్ టార్గెట్తో నేను ఏం రాలేదు ఇవాళ. నిన్న ఏమైంది తెలుసా మహేష్ గారు, మీరు ఉన్నారా? ఉంటా ఉన్నారంటే చెప్తాను నేను. నైట్ నేను ట్వెల్వ్ వరకు ఉన్నా లైవ్లో, త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నా నేను లైవ్లో తెలుసా.
ఆ?
Three hours three and half hours ఉన్నా నేను లైవ్లో నిన్న మహేష్ గారు ఫస్ట్ టైం. అక్క బాయ్, మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తా.
అంతసేపు
ఓకే స్వీటీ గారు బాయ్. తిన్నారా సిస్టర్? What today special? తిన్నాను బాజీ బ్రదర్, నేను తిన్నాను. ఇవాళ మా ఇంట్లో నాన్ వెజ్ ఉండదు, సండే స్పెషల్ ఏం లేదు, వెజ్లోనే స్పెషల్ చేస్తాను నేను.
అంతసేపు మమ్మీ.
బగారా రైస్, వైట్ రైసే, white rice and masala capsicum.
Masala capsicum.
మీరు తిన్నారా బాజీ బ్రో? మారుతి బాబాయ్ గారు హా అన్ వచ్చిన వచ్చిన తల్లి, thanks Maruti బాబాయ్ గారు వచ్చినందుకు, thank you so much బాబాయ్. తిన్నారా బాబాయ్, లంచ్ అయిందా? హాయ్ మహేష్ అన్నయ్య. సో వర్ష గారు చెప్తున్నారు, సత్య గారు సెవెంటీన్ లైక్, thanks అండి సత్య గారు, thank you so much like చేసినందుకు. తిన్నారా సత్య గారు?